వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్తే వచ్చే జనం ఏదైతే ఉంటుందో ఆ జనం పాలకపక్షంలో అసంతృప్తికి కారణమవుతోంది, పాలకపక్షం ఫ్రస్ట్రేట్ అవ్వడానికి కారణమవుతోంది, పాలకపక్షం భయపడడానికి కారణమవుతుంది. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే ఇంత ఉంటే ఇంకా పోంగ పోంగ జగన్ బలం జనమే కాబట్టి ఇంకా ఆయన పూర్తిగా జనంలో కనుక ఉన్నారు అంటే ఆ వ్యతిరేకతలో మన పాలన కొట్టుకుపోతుంది అనే భయం వాళ్ళలో డెఫినెట్లీ ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల చుట్టూ చాలా చాలా పెద్ద పెద్ద కుట్రలు లాంటివే, కుట్రలు ఇన్ the sense ఆయనకు జనం రానికుండా చేయాలి, ఆయన స్వేచ్ఛగా జనంలో కన్నా పోనీకుండా చేయాలి, ఆయన పర్యటనల మీద ఆంక్షలు పెట్టాలి. దీనికి సంబంధించి కంప్లీట్గా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి నుండి, మంత్రుల నుండి, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు పెడుతున్నటువంటి ఘోష జగన్ పర్యటనల మీద విధించబోయే ఆంక్షలను సూచిస్తూ ఉన్నాయి. అంతెందుకు మొన్నటికి మొన్న పల్నాడులో కూడా 100 మందికి మించి రావద్దు అన్నారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మళ్ళీ జనం వచ్చారనుకోండి, మళ్ళీ ఆయన ఎక్కడికైనా పోయినా ఆంక్షలు పెడతారు. మళ్ళీ జనం వస్తే ఈసారి ఇంకా లాఠీలు జులిపిస్తారు, అదంటారు ఇదంటారు. లాఠీలు జులిపించినా కూడా మా తప్పేమీ లేదని చెప్పేక ముందే జనాన్ని ప్రిపేర్ చేయడం కోసం వీళ్ళు జగన్ పర్యటనల చుట్టూ ఉన్నవి లేనివి సిలువలు పలువలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నో డౌట్ నెక్స్ట్ పర్యటనలో మరిన్ని ఆంక్షలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి, మరిన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి, మీరు చూస్తూ ఉండండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్యటనలోకి వెళ్ళట్లేదు. జూలై 8వ తేదీన ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అని ఆయన క్షేత్రస్థాయి పర్యటనలకు సిద్ధమవుతూ ఉన్నారు. ఆయన క్షేత్రస్థాయి పర్యటనలకు ఒక సిద్ధమవుతూ ఉన్నప్పుడు, ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్యటనలకు వెళ్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం అడుగడుగున ఆంక్షలు పెడితే అటువంటి పర్యటనలు సాగవు. సో ఆయన పర్యటనలు అడ్డుకోవాలనే ప్రభుత్వ ప్రయత్నాలు. సో ఒకటైతే క్లియర్ కట్గా కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చుట్టూ పూర్తిగా రిస్ట్రిక్షన్స్ పెట్టబోతూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి ఒక కంటిన్యూస్ ప్రోగ్రాం పెట్టుకొని రావాలి అన్న, అంటే ఒక పర్యటన. ఇంతకు ముందే వాళ్ళ కార్యకర్తలను కలుస్తా అన్నారు, వారంలో 2 రోజులు ఇక్కడే నిద్ర చేస్తా అన్నారు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకుంటానని చెప్పారు. సంక్రాంతి తర్వాతే రావాలి, బట్ వీళ్ళ పాలకులకు ఒక సంవత్సరమైన టైం ఇవ్వాలి కాబట్టి ఆయన అయినట్టున్నారు. రేపు కాకుండా ఎల్లుండైనా రావాల్సిందే ఈ పర్యటనకు. జగన్ గారు ఏమి జనాల్లోకి రాకుండా ఉండలేరు. సో ప్రభుత్వం అయితే కంట్రోల్ చేస్తుంది, దానికోసం ఇదంతా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు.
ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా న్యాయస్థానాల గడప తొక్కే రాబోయే రోజుల్లో పర్యటనలకు ఆయన అనుమతులు తెచ్చుకునే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆయన పర్యటనలకు అనుమతి కావాలి అంటే, ఆయన పర్యటించాలి అంటే ప్రభుత్వం అయితే ఇవ్వబోవడం లేదు. ఇచ్చిన హై ఎండ్ కండిషన్స్ పెట్టబోతూ ఉన్నారు. ఆ కండిషన్స్ను వయలేట్ చేశారు అని చెప్పి రాబోయే రోజుల్లో మరింత కఠినంగా ప్రభుత్వం వ్యవహరించబోతూ ఉంది. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు తన భద్రత విషయంలో ఇప్పటికే హైకోర్టులో ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ తన పర్యటనలకు సంబంధించి అనుమతుల విషయంలో కూడా ఖచ్చితంగా న్యాయస్థానంలోనే ఫైట్ చేసే రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అవి కూడా అన్నీ సవ్యంగా జరుగుతాయా? హైకోర్టు చెప్పిన ఆర్డర్స్ అన్నీ అమలు జరుగుతాయా? అసలు హైకోర్టు ఎంతవరకు ఒక ప్రతిపక్ష విపక్ష నాయకుడి పర్యటన సాఫీగా జరిగే విధంగా ఆర్డర్స్ ఇస్తుంది? మీరు అసలు రెండో మాటకు తావులేదండి. జగన్ గారు హైకోర్టుకు కోర్టుకు వెళ్ళాల్సిందే. ప్రభుత్వం పర్మిషన్స్ చాలా చాలా అత్యంత కఠినంగా ఆంక్షలు పెడుతూ పర్మిషన్స్ ఇవ్వబోతున్నారు. ఆంక్షల ఎగ్జిక్యూషన్ జరగదు. జగన్ లాంటి వ్యక్తి క్షేత్రస్థాయికి పోతే అటువంటి ఆంక్షలు పనిచేయవు. పనిచేయలేదు కాబట్టి పోలీసులు పర్మిషన్ ఇవ్వరు, అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి న్యాయస్థానం గడప తొక్కాల్సిందే. ఇప్పుడు జగన్ గారి పర్యటనలన్నీ కూడా న్యాయస్థానం చేతిలోనే ఉండేటట్లున్నాయి. ఏమంటారో, ఏం కండిషన్స్ పెడతారో, ఎలాంటి గైడ్ లైన్స్ పెడతారు అని. ఒక నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి తన రాజకీయం, తన పార్టీ తాను నడుపుకోవాలన్నా, తన రాజకీయం తాను చేసుకోవాలి అన్నా ఇన్నిన్ని కండిషన్స్ పెడితే, ఇన్నిన్ని రిస్ట్రిక్షన్స్ పెడితే ప్రజాస్వామ్యంలో ఎవరైనా రాజకీయ పార్టీ నడపగలుగుతారా అండి? ప్రజా సమస్యల మీద రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయగలుగుతారా అండి? ఎలాంటి ప్రజాస్వామ్యాన్ని భవిష్యత్తుకి ఇవ్వబోతున్నారు? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇప్పుడు చెబుతూ ఉన్నా, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం చాలా ప్రమాదకరంగా మారబోతోంది, ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా. నీ హక్కులకు, నా హక్కులకు, నీ స్వేచ్ఛకు, నా స్వేచ్ఛకు, మన అందరి స్వేచ్ఛకు, మనందరి హక్కులకు అవన్నీ డెఫినెట్లీ డేంజర్ బెల్సే. మీరు చూస్తూ ఉండండి.